Hi friends, welcome back to our channel Adhvi Aanvi channel chatter. ఈరోజు మనం గంగవెల్లి కూర పప్పును ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దానికోసం ముందుగా గంగవెల్లి కూరను సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గంగవెల్లి కూరను శుభ్రంగా కడిగి వాటర్ పోయేలాగా ఒక స్ట్రైనర్లో వేసి పక్కన పెట్టుకోవాలి. అండ్ హాఫ్ గ్లాస్ కందిపప్పు, చిన్న నిమ్మపండు సైజ్ అంత చింతపండును తీసుకొని నానబెట్టుకోవాలి. అలాగే పోపు కోసం ఎండుమిర్చి, వెల్లుల్లి, టమాటో, పచ్చిమిర్చి, మెంతికూర, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు హాఫ్ గ్లాస్ కందిపప్పును శుభ్రంగా కడిగి కొద్దిగా పసుపు, పచ్చిమిర్చి, వాటర్, టమాటోస్ అండ్ మనం ముందుగా కడిగి పెట్టుకున్న గంగవెల్లి కూరను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ పప్పు చాలా హెల్దీ అండి, అండ్ ఎండాకాలంలో తింటే చాలా చలువ చేస్తుంది. కుక్కర్ క్లోజ్ చేసి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అలాగే ఇందులో పచ్చి మామిడికాయ వేసి చేసుకుంటే కూడా పప్పు చాలా రుచిగా ఉంటుందండి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత పప్పుని ఇలా పప్పు గుత్తితో మ్యాష్ చేసుకోవాలి. ఇది మా తెలంగాణ సైడ్ ఎక్కువ దొరుకుతుందండి గంగవెల్లి కూర. ఇలా మ్యాష్ చేసుకున్న పప్పులో సాల్ట్ వేసి ఒకసారి బాగా కలుపుకొని కొద్దిగా కారం యాడ్ చేసుకోవాలి. నేను కారం కొద్దిగా వేస్తున్నాను, ఎందుకంటే పచ్చిమిర్చి చాలా వేసుకున్నాను కదా, అందుకనేసి కారం కొద్దిగా వేస్తున్నానండి. అలాగే మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండులోంచి గుజ్జును తీసి పప్పులో వేసుకోవాలి. ఇప్పుడు 1 గ్లాస్ వాటర్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని అందులో కొద్దిగా కరివేపాకు, కొద్దిగా మెంతి కూర అండ్ కొద్దిగా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకొని స్టవ్ పైన పెట్టి ఒక 5 to 6 minutes మరిగించుకోవాలి. ఇప్పుడు పోపుకు రెడీ చేసుకుందామండి. జీలకర్ర, ఆవాలు తీసుకొని స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత వెల్లుల్లి రెమ్మలు వేసుకోవాలి. ఇప్పుడు ఆవాలు వేసుకోవాలి. ఆవాలు కొద్దిగా చిటపటలాడిన తర్వాత జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఎండుమిర్చి యాడ్ చేసుకొని కరివేపాకు, మెంతికూర, కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని మరగబెట్టుకున్న పప్పుని పోపులో వేసి కలిపేసుకోవాలి.
ఫైనల్గా కొత్తిమీర వేసి కలిపేసుకొని దింపేసుకుంటే అంతే, ఎంతో టేస్టీగా అండ్ హెల్దీ గంగవెల్లి కూర పప్పు రెడీ. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.